గుళ్ళల్లా దేవుని హుండీలు, దేవుని పేరుతోటున్న వైన్స్ దోసుకునుడు అల్కటి పనైతుంది ఈ దొంగ తాషిడిగాళ్లకు. ఇది వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం ఏనుగల్లు మెయిన్ రోడ్డు పక్క పొంటుండే రాజన్న వైన్స్. దోస్తి అంటే గిదే అని ఆడ బోర్డున్నట్టే నలుగురు దొంగ మొకపోలు దోస్తి గట్టచ్చి వైన్స్ ను ఎట్లా దోసుకపోయారో చూడుర్రి. రాజన్న వైన్స్ లో ఏదన్నొక్క నజరాన దొరకదా అని గట్టి నమ్మికతోటి అర్ధరాత్రి అందరు వన్నాక ఉదయించే సూర్యుని లెక్క వైన్ షాపు కప్పు మీదున్న రేకులను వలగొట్టి పందికొక్కు లెక్కనే పొక్క వేసుకొని కొండెంగ లెక్క ఊగులాడుకుంటా దుకాన్ల జొర్రిండ్రు గిట్లా. అటెంక కౌంటర్కున్న డ్రా తీసిండ్రు, చేతికి దొరికిన కాడికి జేబుల గుక్కిండ్రు. అరే ఎట్లయినా వైన్స్కే వస్తమి, పైసలు జేబులో కొట్టేసుకొని పోయినా మళ్ళా ఆ పైసలన్నీ కూడా మళ్ళా మందు కోసమని వైన్స్లనే తలగబెట్టుడు ఎందుకురా అనుకొని కాటన్లు తీసి మంచిగా ఫుల్ బాటిలను పెట్టుకున్నారు ఇట్లా. అబ్బా ఇంకా నాలుగు చేతులుంటే మంచిగుండురా, ఇంకిన్ని బాటిల్లు కొంట పోదుమని ఫస్ట్ టైం నాలుగు చేతులు లేనందుకు మస్తు ఫీల్ అయినట్టున్నారు. కథం ఎట్లా చిర్రో అట్లా ధూమ్ సినిమాలో హృతిక్ రోషన్ లెక్కనే పరారైపోయినరు.